హాయ్, హలో, ఎలా ఉన్నారు? ప్రియమైన యూట్యూబీ అరుణోదయం ఛానల్కి పరిచయమైనటువంటి సోదరి సోదరిమణులు, మీరు అందరూ ఎలా ఉన్నారు? హ్యాపీయా? సంక్రాంతి సందర్భంగా పిండి వంటలతో, తెల్లారితే భోగిమంటలతో, మరుసటి పెద్ద పండుగతో, మరో రోజు కనుమ పండుగతో మనం అందరం ఆనంద సంతోషాలతో, పిల్ల పాపలతో కుటుంబంలో సంతోషంగా ఉండాలి. ఈ సంక్రాంతి పండుగ అన్ని కుటుంబాల్లో కూడా సంతోషాలు వెలుగులు నింపాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా ప్రియమైన ప్రజలారా, గత సంక్రాంతిని కూడా జ్ఞాపకం చేసుకోండి, గుర్తు చేసుకోండి. గత సంక్రాంతిలో జరిగినట్టు మంచి కన్నా చెడుని ఎక్కువగా మీరు పరిశీలన చేయండి. ఎందుకంటే గత సంక్రాంతిలో ఎంతోమంది ప్యాకెట్లాడి, కోడి పందాలాడి ఎన్నో కోట్ల రూపాయలు నష్టపోయి టెన్షన్తో ఎంతోమంది కూడా ప్రాణాలు కోల్పోయి, ఆ ప్రాణాలు కోల్పోయిన వ్యక్తితో పాటుగా కుటుంబాన్ని కూడా రోడ్డును పడేసే పరిస్థితులు చాలా కనిపిస్తూ ఉంటాయి. అంచేత చాలా జాగ్రత్తగా ఆచితూచి ముందుకు అడుగులు వేయండి. ఒక్క అడుగు వెనక్కేసినంత మాత్రం నష్టం లేదు. మన కోసం మన కుటుంబం మన వెనకన ఉన్నదని మరొక 10 అడుగులు వెనక్కి వేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మీకందరికీ విజ్ఞప్తి చేస్తానని ఉన్నాను. మరి ముఖ్యంగా ఈరోజు ఈ సంక్రాంతి శుభ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 6,700 కోట్ల రూపాయలు సంక్రాంతి వరం అని చెప్పేసి పెద్ద ప్రగల్భాలు పలికారు. ఈ యొక్క ఆ హెడ్డింగ్ చూసేసరికి చాలామంది మహిళల్లో ఏదో తల్లికి వందనం పడుతుందనో, ఏదో సన్నా చిన్నకారు రైతులు ఒకవేళ రైతు భరోసా ఏమైనా వేస్తారేమో, లేదు ఇంకా ఉన్నటువంటి ఏది విద్యార్థులు ఉంటే వాళ్ళకి ఏమైనా సహకారం చేస్తారు, పేద విద్యార్థులు ఉంటారు. ఈ సంక్రాంతి శుభ సందర్భంగా వీళ్ళందరికీ ఏదో ఒక రకమైనటువంటి ఊరట కలుగుతుంది, ఆ రకమైనటువంటి దయాగుణంతో ఇచ్చినట్టు మాట నిలబెట్టుకుంటారేమో అని చెప్పేసుకుని చాలామంది ఆశపడ్డారు. అది నిరాశ అయ్యింది. కాబట్టి ఈరోజు ఎవరికి పెట్టారంటే బకాయిలు ఉన్న వాళ్ళని, ఉద్యోగస్తులకి, మరి అవకాశం ఉన్న వాళ్ళకే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు అవకాశం కలిగించి 6,700 కోట్ల రూపాయలు ఈరోజు బకాయిలు తీర్చి చెల్లించారు. మరి ఇది పేదలను విస్మరించి ఈ సంక్రాంతి కానుకలు కూడా గతంలో ఇచ్చినట్టు ఏవి ఇవ్వకుండా వాటన్నిటిని.